నగరంలో బీజేపీ పార్టీ కార్యాలయంలో బీజేపీ వరంగల్ జిల్లా అధ్యక్షుడు గంటా రవికుమార్ ఆధ్వర్యంలో అయోధ్య శ్రీ బలరాం మందిర్ దర్శన్ అభియాన్పై సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కామారెడ్డి బీజేపీ ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ప్రతిపక్షాలు రాముడిపై రాజకీయాలు చేస్తున్నాయని, అధికార కాంగ్రెస్ విపక్ష trs పార్టీలో సంస్కారహీనంగా ఒకరిపై ఒకరు దూషణలు చేసుకుంటూ సమయాన్ని వృధా చేస్తున్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా బీజేపీ నాలుగు వందలకు పైగా ఎంపీ అభ్యర్థులను గెలుపు పొందడం ఖాయమని వెల్లడించారు. హిందుత్వాన్ని, సనాతన ధర్మాన్ని వ్యతిరేకించడమే కాంగ్రెస్ నైజమని ఆరోపించారు.
వెళ్తున్న ఈ వరంగల్ ప్రాంతం నుంచి వెళ్ళే యొక్క.
ఈరోజు రాష్ట్ర దళిత మోర్చా ప్రెసిడెంట్ మరియు ఎక్స్ వర్ధన్నపేట ఎమ్మెల్యే గొడ్డలి శ్రీధర్ గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కుస్మా సతీష్ గారు, అదేవిధంగా మా జనవిజ్ఞాన కార్యక్రమానికి కన్వీనర్గా వ్యవహరిస్తున్న వన్నాల వెంకట ఉపాధ్యక్షులు మల్లాడి తిరుపతి రెడ్డి గారికి పార్టీ
సార్ దగ్గరకు సార్ దగ్గరకు దగ్గర
ఆపే.
అన్న ఇటు చూడండి రమణ అదే అన్న ఇటు.
నిన్నటి రోజు సికింద్రాబాద్ నుంచి బయలుదేరినటువంటి ఆస్థా స్పెషల్ ట్రైన్ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఐదు వందల సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న ప్రజల ఆకాంక్షల్ని నెరవేరుస్తూ రామ మందిరలో బాలరాముని ప్రతిష్ఠ చేయడం జరిగింది. అప్పటి నుండి ప్రజలు అక్కడ దర్శనార్థం వెళ్ళడం జరిగింది. తెలంగాణ నుండి నిన్నటి రోజు సికింద్రాబాద్ నుంచి ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడ బయలుదేరుతుంది. ఒకరోజు అక్కడ, ఒకరోజు ఇక్కడ, ఇలా మొత్తము ఒక ముప్పై రెండు ట్రైన్లు బయలుదేరుతాయి. ప్రతిరోజు ఈ రామభక్తులు వెళ్ళి ఆ మహాప్రభు శ్రీరామచంద్ర మహారాజ్కి దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నారు. అలాగే దీనిని ప్రతిపక్షాలన్నీ ఏదో భారతీయ జనతా పార్టీ ఏదో రాజకీయం చేస్తుందని మాట్లాడుతున్నారు. కానీ దేవుణ్ణి అడ్డం పెట్టుకొని రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. ఈ రాష్ట్రంలో పార్లమెంట్ ఎలక్షన్ల కోసం ఇది చేస్తున్నారు అని చెప్పి ప్రతిపక్షాలు అంటున్నాయి. కానీ ఏ రోజైనా సరే ప్రజలకు న్యాయం చేస్తూ ప్రజల పక్షాన ఉంటూ పది సంవత్సరాలుగా ఒక చిన్న అవినీతి మరక కూడా లేని ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో భారతదేశంలో మూడవసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నది బీజేపీ. భారతీయ జనతా పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రంలో అందరూ ఆలోచించే విధంగా ఈరోజు పది సీట్లకు తగ్గకుండా ఆ పైనే గెలిచే అవకాశం ఉంది, గెలుస్తున్నది. కావాలంటే మీరు రాసుకోవచ్చు. అన్న ఇవాళ పది నియోజకవర్గాలు, పార్లమెంట్ నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. ఎట్లా గెలుస్తుందని ఎవరైనా ప్రతిపక్షం ఎవరైనా మాట్లాడాలనుకుంటే నేను వారికి డైరెక్ట్గా సమాధానం ఇవ్వడానికి కానీ, వారు అడిగితే వారి డిబేట్కు రావడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను.